నమస్కారం. Welcome to BRK news. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్న వ్యక్తి చాలా స్పెషల్. ఒకటి కాదు, రెండు కాదు, నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు. స్టోరీ రైటర్, లిరిక్ రైటర్, 75 పుస్తకాలకు పైగా రచించారు. అతను ఎవరో కాదండి, మంత్రి ప్రగడ మార్కండేయులు. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఎలా ఉన్నారు?
నార్మల్ రొటీన్ లైఫ్లో నార్మల్గా.
మార్కండేయులు గారు, డాక్టర్ విజయ్ మాల్యా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను చాలా మంచివాణ్ణి అని. అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే?
అబ్బో, చాలా పెద్ద సబ్జెక్ట్ మేడం. డాక్టర్ విజయ్ మాల్యా ఆయన business tycoon, member of parliament కూడా. ఆయన ఈవెన్ హార్స్ ఓనర్ కూడా. తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడు తప్పు చేశానని అనరు. నేను లోన్ తీసుకున్నానని అంటారు. లోన్ డిఫాల్ట్ చేస్తే నేను తప్పు చేస్తున్నా, లోన్ డిఫాల్ట్ కట్టలేదు, నాకు తప్పు అవుతుందని అనుకోరు. నేను లోన్ తీసుకున్నా, వాళ్ళు ఇచ్చారు, నేను లోన్ తీసుకున్నా. ఆయన యునైటెడ్ బ్రెవరీస్ ఉన్నాయి, kingfisher ఉంది, మళ్ళీ kingfisher ఎయిర్లైన్స్ చైర్మన్ కూడా ఆయన. ఎన్నో వ్యవస్థలకి, హాస్పిటల్స్కి ఓనర్ ఆయన, హార్స్ ఓనర్. గుర్ర పందాలు కూడా ఆయన కంటే ఇంపోర్ట్ చేసుకుని గెలిచేవాడు. ఆయన పెద్ద వ్యవస్థ. ఆయన ఏం చేశాడంటే బ్యాంక్ లోన్స్ ఒకళ్ళకి తెలియకుండా ఒక బ్యాంక్ నుంచి అట్లా బ్యాంక్ లోన్స్ తీసుకున్నాడు అన్ని సంస్థలకి తనకు కావాల్సిన విధంగా. బ్యాంక్ మేనేజ్మెంట్ వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి తీసుకున్నాడు, మభ్యపెట్టి. అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అట్లా నడిచింది హవా. ఎన్ని ఒక 12,000 10,000 కోట్ల రూపాయలు తీసుకున్నారు loans, different different bank, different different financial companies నుంచి ఫర్ డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్ ఇచ్చారు అప్పుడు. ఎందుకంటే he was very big shot. లండన్లో ఆయనకి ఎన్నో వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, బిల్డింగ్స్, వ్యాపారాలు, kingfisher, యునైటెడ్ బ్రెవరీస్ అవి. ఇక్కడ ఎంపీ కూడా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా. ఆయన ఏం చేశాడంటే ఇది కట్టడం మానేశాడు డబ్బులు. 12,000 కోట్ల రూపాయలు రుణాలు అన్నీ భారతదేశానికి, బ్యాంకులకి, అనేక సంస్థలకి ఇవ్వాల్సిందే. అది 16,000, ఇప్పుడు 18-20 కోట్ల దాకా అయిపోయింది అది. అప్పుడు ఏం చేశాడంటే అతనికి ఇంటెలిజెన్స్ ఉంటుంది, తెలిసిన వాళ్ళు, పెద్ద సంస్థ ఆయన, వెరీ బిగ్ షాట్. కానీ ఆయన ఏం చేశాడంటే తెలిసింది భారత ప్రభుత్వం ఈ లోన్స్ కట్టడం లేదు, బద్నాం అయిపోతున్నాం, మన జైలుకి పంపిస్తారు, అరెస్ట్ చేస్తారని చెప్పి తెలుసుకొని one day night ఎవ్వరికి చెప్పకుండా, వాళ్ళకి ఆల్రెడీ లండన్ సిటిజన్షిప్ ఉంది, ఇండియన్ సిటిజన్షిప్ ఉంది, యునైటెడ్ కింగ్డమ్ది కూడా ఉంది. వన్ ఓవర్ నైట్ చెప్పకుండా ran away with family to London and to abscond arrest from Indian police department, home department.
Okay. Embassy. హ్మ్.
Home department చెప్పింది, if you are here there is no other except to arrest. అన్ని బ్యాంకులో కూడా నోటీసులు ఇచ్చే, నో రెస్పాన్స్, రెస్పాన్స్ ఇచ్చేవాడు కాదు, ఆన్సర్ ఇచ్చేవాడు కాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఒక్కొక్క సంస్థకి మేనేజింగ్ డైరెక్టర్స్ ఉన్నారు, చైర్మన్స్ ఉన్నారు, సిఇఓస్ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పాలో తెలియదు. ఎందుకంటే వాళ్ళు కూడా డబ్బులు అమ్మే అమ్మాలో తిన్న భాగస్తులే.
హ్మ్.
ఏం సిన్సియర్గా ఎవరేం పనిచేయలే, ఇష్టం వచ్చినట్టు లోన్స్ చేసేసాడు. అవన్నీ లోన్స్ 16,000, ఇప్పుడు 20,000 కోట్ల రూపాయల దాకా ఉంటుంది అమౌంట్.
హ్మ్.
అది ఏం డబ్బు? బ్యాంకులలో ఉన్నవి, ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చినవి. ప్రభుత్వ ఖజానాకి ఎట్లా వస్తాయి? ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళ ప్రజలు దగ్గర నుంచి ప్రజలు కట్టిన డబ్బులే అవి. బ్యాంక్ వాళ్ళు లోన్స్ ఇస్తారు అన్ని వేల కోట్లు. ఎందుకు ఇచ్చారంటే ఇచ్చారు, ఆమె సైట్లో లంచాలు ఇచ్చి శాంక్షన్ చేసుకున్నారు. ఆ రోజులు అడిగేవాళ్ళు లేక ఇచ్చేసారు, అయిపోయింది. ఆ రుణాలు పెరిగిపోయాయి. ఇంకా లండన్ పారిపోయాడు. పారిపోయి అక్కడ కోర్టులో వేసాడు, నేను ఇండియాకి వెళ్ళను, ఇండియాకి వెళ్తే అరెస్ట్ చేస్తారు, ఇండియా నుంచి కూడా డిపోర్టేషన్ అని చెప్పి చేయమని చెప్పి లండన్ కోర్టులకి, హైకోర్టులకి, లండన్ గవర్నమెంట్కి, యూకే గవర్నమెంట్కి, ఇండియా గవర్నమెంట్ వాళ్ళు రాశారు. అది నడుస్తుంది.
హ్మ్.
అది కోర్టులో వేశాడు, లండన్ కోర్టులో. లండన్ కోర్టులో నడుస్తుంది బండి, ఇండియాకి పంపించడంలే, అక్కడ తేలేదాకా పంపించొద్దని మళ్ళీ పిటిషన్ వేసుకున్నాడు. అది నడుస్తుంది. తర్వాత ఫైనల్గా ఇచ్చారు లండన్ ఇండియాకి డిపోర్టేషన్ చేస్తామని. కానీ ఆస్తులు అక్కడ ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఆస్తులు కూడా మొన్న ఈ మధ్యనే సీజ్ చేశారట అతని బిల్డింగ్, వేల కోట్ల ఆస్తులు ఉన్న బిల్డింగ్ సీజ్ చేశారు లండన్ గవర్నమెంట్ కోర్టు ఆర్డర్ ద్వారా. అప్పుడు లండన్ నుంచి ఇండియాకి రమ్మని చెప్తే తీసుకురావాలంటే అక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, డాక్టర్ విజయ్ మాల్యా ఆయన. ఇండియాలో ముంబై సిటీలోనో ఢిల్లీ సిటీలోనో ఈ జైల్స్లో టాయిలెట్స్ సరిగా ఉండవు, ఉండడానికి మంచాలు ఉండవు, టెలివిజన్స్ ఇయ్యరు, న్యూస్ పేపర్స్ ఇయ్యరు, టార్చర్ చేస్తారు. ఇవన్నీ వంతపాడి నాకున్న స్టేటస్కి నాకు కావాల్సిన ఒక స్టార్ టైప్లో జైలు ఉండాలి, అలాంటి ఫెసిలిటీస్ వస్తే నేను వస్తా, నేను వచ్చి సరెండర్ అవుతా, నేను చెప్తా, నేను కడతాననే అంటున్నాను డబ్బులు, కానీ ఇప్పటిదాకా కట్టలే. అట్లా కడతాను కడతాను డబ్బులు, లోన్ క్లియర్ చేస్తా, అగ్రిమెంట్ చేసుకుంటా బ్యాంకులతో.
ఇప్పుడు ఆయన అకౌంట్స్ కూడా సీజ్ చేసారా?
అకౌంట్స్ కూడా సీజ్ చేశారు, రన్నింగ్ లేదు. ఆయనకున్న ప్రాపర్టీ సీల్ చేశారు, అమ్మేశారు, ఆక్షన్ చేశారు, అమ్మేశారు మన బ్యాంక్ మేనేజ్మెంట్ వాళ్ళు.
State Bank of India, different different banks ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు కూడా గవర్నమెంట్కి బ్యాంకులకి సహకరిస్తున్నారు. హోమ్ డిపార్ట్మెంట్ కూడా సహకరిస్తుంది. దాని తర్వాత అనేక సెంట్రల్ ఎక్సైజ్, తర్వాత వాళ్ళ బ్యాంక్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకున్నారు. బిల్డింగ్స్ అన్నీ సీజ్ చేశారు. కానీ ఇంకా ఉన్నాయి లోన్స్ తీర్చవలసినవి, తీర్చడం లేదు. అవి ప్రాపర్టీస్ అక్కడ అమ్మి ఇక్కడ తీరిస్తేనే వస్తుంది. మరి ఇక్కడ ఇండియాకి విజయ్ మాల్యా ఆయన్ని డిపోర్టేషన్ చేయాలంటే ఆయన రావడం లే. ఆయన కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాడు, నాకు నేను ఇక్కడే ఉంటా, నేను లండన్ కోర్టు లండన్లోనే ఉంటా, నా సిటిజన్షిప్ ఇక్కడే ఉంది అంటాడు.
హ్మ్.
మరి ఇండియాలో కూడా ఉంది అంటే నేను ఇండియా కాదు, అసలు నేను లండన్ నివాసిని అంటాడు. నేను ఇండియాకి రావాల్సిన అవసరం లేదు అంటాడు. ఇక్కడ వస్తే టార్చర్ చేస్తారు, jail, you will be arrested soon. అట్లా ఏం లేదు, కానీ ఎప్పుడో అప్పుడు. కానీ days are rolling, years are rolling. ఎప్పుడు న్యాయం జరిగేది ప్రజలకి? ప్రజల డబ్బు ఎప్పుడు వస్తుంది? నల్లధనం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు ఇక్కడ డబ్బు అంతా అక్కడ చేరవేసేసుకున్నాడు,
హ్మ్.
బ్యాంక్ అకౌంట్లు అన్నీ షిఫ్ట్ చేసేసుకున్నాడు, డబ్బులు బ్యాంక్లో ఉన్నవి షిఫ్ట్ చేసుకున్నాడు. అది నల్లధనమే కదా. ఇక్కడి నుంచి అనాథరైజ్డ్గా తన ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ పవర్ని, ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి డబ్బులన్నీ అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు అనాథరైజ్డ్గా, హవాలా టైప్లో. మరి ఆ డబ్బు, నల్లధనం డబ్బు అన్నీ ఇక్కడ
నల్ల నల్ల డబ్బుని వైట్ మనీ కింద చేసేసాడు.
అక్కడ చేసుకున్నాడు. ఇక్కడ మళ్ళీ ఆ వైట్ మనీ లేదు కదా, ఇక్కడ అంతా బ్లాక్ మనీ. వాళ్ళు చేసేదంతా నల్ల డబ్బే. హార్స్ రేసింగ్లో వచ్చే డబ్బులన్నీ బ్లాక్ మనీ, వైట్ మనీ కాదు. White money means income tax paid is white money, taxes paid is white money, unauthorised money is black money. ఇప్పుడు మనం కూడా ఇళ్లలో కోటి రూపాయలు ఇలా 50 లక్షలు పెట్టుకున్నాం అనుకోండి, మన అకౌంట్ లేకుండా, బ్యాంకులో లేకుండా, ఎవరు ఇవ్వకుండా, మనకి చిట్టీలో ఏవో లేకుండా, లేదా చిన్న రిసీట్స్ గీసీట్స్ ఏం రిసీట్స్ ఏం లేకుండా, అది బ్లాక్ మనీ కింద వస్తుంది.
హ్మ్.
నీకు ఎక్కడిది అడుగుతారు, రైడ్స్ అన్నీ జరిగేవి. నీకు ఎక్కడివి, ఎవరు ఇచ్చారు, టెర్రరిస్టులతో సంబంధం ఉందా, అడవుల్లో అన్నలతో సంబంధం ఉందా, నీకు ఎవరు ఇచ్చారు, ఏ పొలిటీషియన్ ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఎవరిని మర్డర్ చేయడం అని చెప్పారు, అవన్నీ అడుగుతారు, సీజ్ చేస్తారు. సీజ్ చేయడమే కాకుండా లోపలేసి జైలు వేస్తారు కూడా. డబ్బులు పెట్టుకోకూడదు, వైట్ మనీయే ఉండాలి. వైట్ మనీ మన దగ్గర ఒక 10 లక్షలు ఉంటే అది ఎక్కడి నుంచి వచ్చింది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది చూపెట్టాలి మనం. మా ఆర్డినరీ పర్సన్ కూడా చూపెట్టాలి. అట్లా చూపెట్టలే. ఆయన విజయ్ మాల్యా ఏమంటాడంటే, నేను కరెక్ట్, నేను నా తరఫున లోన్ తీసుకున్నా, వాళ్ళు ఇచ్చారు. సింపుల్ ఒక స్టేట్మెంట్ ఇస్తే సరిపోదు కదా. లోన్ ఇచ్చారు, ఒక పర్పస్ గురించి ఇచ్చారు. కొన్ని వేల కోట్లు, ఒక 5,000 ఇచ్చారనుకో, 5,000 కోట్లు ఇచ్చారనుకోండి, స్లాబ్ పీస్ మీల్గా ఇన్స్టాల్మెంట్లో. ఆ 5,000 కోట్లు ఒక ప్రాజెక్టుకి ఇస్తే ఆ ప్రాజెక్టుకే ఉపయోగించాలి.
హ్మ్.
పర్పస్గా ఉపయోగించాలి. ఆ ప్రాజెక్టు ఉపయోగించకుండా ఆ డబ్బులు ఆ గుర్రాలు కొనడము, హార్స్ రేసెస్ చేయడము, యునైటెడ్ బ్రూవరీస్ చేయడము, లేదా వేరే మెడికల్ దానికి ఉపయోగించడం, లేదా వేరే ఎంజాయ్మెంట్కి ఇవ్వడం, వేరే వాళ్ళ మిస్ ఇండియా వాళ్ళకి దాన్ని కండక్ట్ చేయడం, డైవర్షన్ అది తప్పు కదా. The purpose of giving money loan by any bank or financier is suppose to be used only for that particular project which he has submitted. మనం నా ఒక పర్పస్ గురించి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకా అర్థం కావాలంటే, ఇప్పుడు నేను నా ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక హెచ్డిఎఫ్సి లోన్ తీసుకున్నా, ఎల్ఐసి లోన్ తీసుకున్నా, నేను ఆ డబ్బులు ఇల్లు కట్టుకోవడానికే ఉపయోగించాలి. నేను నా అప్పులు తీర్చేసుకున్నా, నా ఇంకో రెండో భార్యకి ఇచ్చా, నేను ఆ బిజినెస్లో పెట్టా, నేను ఇల్లు కట్టుకోలేదంటే అది కుదరదు కదా.
హ్మ్.
That is not proper కదా. ఇప్పుడు purpose of taking loan is for that particular work or project. అది నేను తప్పు చేశా, నేను తప్పు చేయలే, నేనే కరెక్టు, లోన్ తీసుకున్నా ఇంట్రెస్ట్ కట్టలే, అది తప్పట్టు అవుతుందా అంటాడు విజయ్ మాల్యా. అది తప్పే. లోన్ అన్ని వేల కోట్లు తీసుకున్నవాడు నీకు రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా? ఇండియన్ గవర్నమెంట్కి ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, వందల వందల వేల మంది స్టాఫ్ ఉన్నారు, అందరికీ సాకుతున్నావు, మరి నీ రెస్పాన్సిబిలిటీతోనే సాకుతున్నావు, నువ్వు కట్టాలి కదా లోన్, బ్యాంక్ లోన్ కట్టాలి. ఆ లోన్ ఇచ్చింది కూడా ప్రజల డబ్బు, ట్యాక్స్ల రూపంలో కట్టిన డబ్బు, Indian government money, white money. మరి అది నల్లధనం వచ్చి ఎంజాయ్ చేసి గుర్రాలకి, మిస్ ఇండియా కంటెస్ట్లకి, తర్వాత రేస్లకి, తర్వాత తాగుడికి తేయడానికి, ఆల్కహాల్ బిజినెస్కి, హాస్పిటల్స్కి ఇష్టం వచ్చినట్టు డైవర్సిఫై చేసేసి ఖర్చు పెట్టేసేసి, నా దగ్గర డబ్బులు లేవు నేను కట్టలేను, ఉన్నప్పుడు కడతా అంటే తప్పు కదా. నేను ఇల్లు ఆస్తులు అమ్ముకొని కడతా, ఎప్పుడో కడతా అంటే ఆల్రెడీ 12,000 కోట్ల రూపాయలు 20,000 కోట్లకి చేరింది ఇప్పుడు.
హ్మ్. ఇంట్రెస్ట్‌తో.
ఇంట్రెస్ట్ కట్టాలి కదా, మరి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అవుతుంది. ప్రజల డబ్బు బ్యాంక్ ఉట్టిగా ఇయ్యదు కదా. ఇప్పుడు మా నార్మల్గా ఎవరైనా బ్యాంక్ లోన్ తీసుకొని
మరి ఇన్ని కోట్లు కోట్లు మింగేసి నేను మంచోడినని ఎట్లా స్టేట్మెంట్ ఇస్తాడు ఈయన?
అని తప్పది. మరి మంచివాడంటే ఎందుకు పారిపోయాడు ఇండియా నుంచి ఓవర్ నైట్, ఒక రాత్రి చెప్పకుండా, గవర్నమెంట్కి ఇంటిమేషన్ లేకుండా, పోలీస్ డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ లేకుండా, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇంటిమేషన్ లేకుండా, గవర్నమెంట్కి ఇంటిమేషన్ లేకుండా, being a responsible person, member of parliament, as he has to take permission from <coughs> parliament, home department, ఆ స్పీకర్, లోక్సభ స్పీకర్, ఆ రాజ్యసభ స్పీకర్ పనిష్మెంట్ తీసుకోవాలి ఫారెన్ పోయేటప్పుడు.
ప్రైవేట్ జెట్‌లో పోయా.
ఉట్టిగా చెప్పకుండా వెళ్ళిపోతే ఎట్లా?
హ్మ్.
తప్పు కదా అది, blunder. It was a blunder, it is a blunder. He made a mistake, he suppose to pay money. డబ్బులు ఖచ్చితంగా ఆయన బ్యాంకులో ఉన్న రుణాలన్నీ తీర్చాలి, ఫారెన్లో లండన్ నుంచి ఇచ్చి పంపించి రావాలి, ఇవ్వాలి. ఇంకోటి, ఆ డబ్బులు తీర్చినంత మాత్రాన ఆయన కేసులు పోవు. He has to face the court, Indian court, Indian జ్యుడిషియరీని face చేయాలి, ఆ జైలుకి వెళ్ళాలి కంపల్సరీ. డబ్బులు కట్టాను వదిలేయమంటే కాదు. తప్పు చేశాడు, అబ్స్కాండ్ అయిపోయాడు, రెడ్ అలర్ట్ కూడా ఇచ్చారు. అట్లా. కాబట్టి నేను కరెక్ట్ చేశాను, నేను తప్పు కాదని తప్పు, blunder, it is a blunder. Entire India people knew well ఆయన బ్లండర్ తప్పు చేశాడని. లోన్ తీసుకుంటే కట్టాలి, అన్ని వేల కోట్లు తీసుకుని పారిపోతే ఎట్లా? మన ఇండియాకి ఒక్కసారి కూడా రాలే. ఎందుకు రాలే? ఎందుకు రాలేదండి? వాళ్ళ ఫ్యామిలీతో పరిగెత్తిపోయాడు, పారిపోయాడు. ఎందుకు రాలే? రావాలి కదా.
హ్మ్.
ఫారిన్ ఇక్కడ బిజినెస్ చూసుకోవాలి కదా. అన్నీ hospitals business, kingfisher business, horse races, వేరే బిజినెస్లు, హాస్పిటల్స్ బిజినెస్ అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోయాడు. మరి చూసుకోవడం ఆయన బాధ్యత కదా. చూసి ఆయన ఓనర్ కదా, ముమ్మాటికి తప్పే.
హ్మ్.
ఆయన లోన్లన్నీ క్లియర్ చేయాలి. ఇండియన్ గవర్నమెంట్లో ఉన్న సంస్థల అన్నిటికీ ఇంక్లూడింగ్ బ్యాంక్స్ కూడా క్లియర్ చేయాలి ఒక పైసా పైసాతోని. ప్లస్ ఇండియా గవర్నమెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ని ఫేస్ చేయాలి. ఆయన జైలుకి వెళ్ళవలసిన వస్తే జైలుకి వెళ్ళాలి. ఆయన జైలు అయిన తర్వాత నార్మల్గా ఫ్రీ అయితే గవర్నమెంట్ వదిలేస్తే అది, నేను రాను, నేను దాక్కున్నా అక్కడ నా సిటిజన్షిప్ ఉంది, నేను ఇక్కడ రాను, ఇక్కడ ఏవి వసతులు లేవు, జైళ్ళలో సిస్టమ్ సరిగా లేదు, నాకు టీవీ ఇయ్యరు, నన్ను టార్చర్ పెడతారు, న్యూస్ పేపర్లు ఇయ్యరు, అవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే అక్కడి నుంచి స్టేట్మెంట్లు ఇస్తే కాదు కదా. స్టేట్మెంట్లు ఎక్కడి నుంచో ఇస్తే కాదు కదా, ఇక్కడ వచ్చి మాట్లాడి జైలు జీవితం అనుభవించి he has to pay the penalty for his deeds. అదండి. ఇంకా ఉంది, అది నడుస్తుంది. నన్ను మొన్న ఈ మధ్య కూడా లింక్డ్ఇన్లో ఎవరు ఆడితే నేను చెప్పా, but he has to face the judiciary at any cost.
హ్మ్.
And moreover India government కూడా ఇలాంటి వాళ్ళని వదలకూడదు. ఇలానే గోల్డ్ లోన్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బంగారం బిజినెస్ చేసేవాళ్ళు కూడా లోన్స్ తీసుకున్న వాళ్ళు కూడా అబ్స్కాండ్ అయిపోయారు. వాళ్ళు ఇండియాకి వచ్చారు, సరెండర్ అయ్యారు, జైలు కేసెస్ నడుస్తున్నాయి. ఆ విధంగానే పెద్ద పెద్ద బ్యాంక్ లోన్ డిఫాల్టర్స్ అందరు ఉన్నారు. వాళ్ళని ఇండియా గవర్నమెంట్ వాళ్ళు home department, police department, central excise, enforcement directorate, all departments కలిసి ఇండియాకి బై ఫోర్స్ తీసుకురావాలి. డిపోర్టేషన్ చేసి తీసుకొచ్చి కేసులు పెట్టి జైల్లో వేయాలి. అప్పుడు కానీ సెట్ కాదు.
Thank you అండి. చాలా చక్కగా చెప్పారు. Thank you so much Markandeyulu గారు.
Right, thank you madam.